నీకు పర్ఫెక్ట్గా వచ్చే చదువు చూడంన్నా రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు నువ్వు అది చెప్తాకపోతే నేను నేను హిస్టరీ చెప్తాను ఏ సీఎం తీయలేదు ఏ ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు నేను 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 చెప్తాను నా అక్కడ నుండి వస్తే ఒక మినిస్టర్ వస్తే ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు నాకు ఖర్చు అయిందినా నేనేమన్నా నాతీతం తీసుకున్నా నీ డబ్బైలు ఇస్తాను నేను మినిస్టర్ రెండు మన ముందు నేను వచ్చిన పట్టలో వచ్చిన అన్న మా ఆరే నలుగురు విఆర్ఓలు కర్చిపెట్నాలు 1 లక్ష 70 వేలు ఒక రూపాయి కూడా రాలేదన్నా అక్కడైతే చెర్ మేనిస్టర్ వచ్చే ఆ ఇప్పుడు మన్న ఆంగ్లోము ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చారన్న ఆ అమ్మ టెర్రర్ అంట బాత్రూమ్ లో గేట్ ఉంటే పడుకోదంట ఉచ్చపోయి కంటా అర్థమైందా బెడ్రూమ్లో ఈగ రాకూడదంట దానికి ఎంత ఖర్చు ఏంటది నువ్వేలైతే వాళ్ళ ఫుడ్డు మన ఊళ్ళో దొరుకుతున్న మడక సైజులో హిందూ ఊరి నుండి తెప్పించావు వాళ్ళు మెను నువ్వు భయపడిపోతావు మెనూ మెను చూపిస్తా నువ్వు అంటావు కదా నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా దానికి నేను చెప్తాను ఉండు నేను చెప్తాను ఉండు నువ్వు మెనూ చూపిస్తా దానికి నువ్వు సంతోషపడితే చూడ डिन्नर पदमूड़ो तेजी वन वेजिटेबल स्टार्टर चिकेन स्टार्टर फुलखा चिकेन वेजिटेबल वेजिटल आइसक्रीम गुलाब जामुन ऐप मल्ला ब्रेकफास्ट दोस आलू परोट दोस क्रर्री पानक पाक बैंग्लूरू दुर्कना इक द्रई फ्रूट लजिटबर चिकेन स्टार्टर मटन स्टार्टर एग् स्टार्टर चिकेन क्री वेजिटेबल రాగి ముద్ద రోటీ చికెన్ బిర్యానీ రైస్ పప్పు రసం థర్డ్ ఒలిగా గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ ఫ్రూట్స్ స్వీట్ ఇదంతా ఎక్కడి నుండి చేస్తాడు తహసీల్దార్ ఏమండి మీరు అంటారు ఎక్కడి నుండి మా బిఆర్ఓ ఎక్కడి నుండి తెస్తాడు ఆయనకే నేను ఆర్డర్ ఇచ్చిన ఎక్కడి నుండి తెస్తాను అండి చెప్పన్న నువ్వు చెప్పండి ఒకడు తీసుకుంటే కూడా పని అయిపో అప్పుడు నువ్వు సంతోషపడతావు ఇప్పుడు కాను నేను ఈ మెథడ్ చెప్పినాను అయిపోతుంది నువ్వు తీసుకుంటాడు చేయడు అంటే ఇవన్నీ కూడా ఎవడబ్బో శుభ ఉంది ఎవరికి అర్థం కాదు ఇది ఇది మేము చెప్తేనే అర్థమవుతుంది ఇప్పుడు మాలో అంటే శరీరంలో కొన్ని పుండ్లు చెప్పగలం చూపించగలం డాక్టర్కి అంతే చదువు ఇక్కడ వచ్చింది అనుకో నేను చూపించగలను పుండు చూపించలేను కొన్ని కొన్ని చోట్ల వస్తాయి పుండ్లు డాక్టర్కి మాత్రం చెప్పగలను వాడు చూస్తేనే అట్లా మా పండ్లండి మీరు చెప్పి మీరు చెప్పిందే